బ్రహ్మర్షి patriji గారికి అనేక వేల నమస్కారాలతో. మాది అనకాపల్లి, నా పేరు జగదీష్. నేను 4 సంవత్సరాల క్రితం ధ్యానంలోకి రావడం జరిగింది. మా ఇంట్లో 11 days programme పెట్టాం. ఆవేళ విజయవాడ నుంచి పట్నాయక్ సార్ వచ్చారు. ఇలాగే చాలామంది విశాఖపట్నం వంశీ మాస్టర్ కూడా వచ్చారు. పెద్ద పెద్ద మాస్టర్స్ వచ్చారు. నాకు అసే ధ్యానము అంటే ఏమిటో నాకు తెలియదు. కానీ ఆ 11 రోజుల్లో నేను ఏమిటి ధ్యానం ఏంటి, అసలు ఈ ధ్యానం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది చాలా మట్టుకు నేను సంగ్రహించాను. అయితే ఈ జీవితానికి ఒక అర్థం, పరమార్థం అసలు ఏమిటి, ఎందుకు ఈ బ్రతుకని నేను అనుకున్న రోజులు ఉన్నాయి. అయితే ధ్యానం చేసిన తర్వాత జీవితానికి అర్ధరహితం అనుకున్నాను నేను, అర్థవంతం చేసుకోవాలని అనుకున్నాను. తర్వాత సరే ఈ జీవితానికి ఒక అర్థం ఏర్పడింది. ఈ అనేక మంది నేను మెడిటేషన్ ముందు చాలామందితో చాలా చాలా కోపం ఎక్కువ నాకు. ఈ కోపాన్ని కూడా మెడిటేషన్ తర్వాత నేను తగ్గించుకున్నాను. ఇది కూడా నాకు ఒక ప్లస్ పాయింట్ అయింది. ఈ మధ్యనే ఒక సంవత్సరం అయింది మా అబ్బాయి చచ్చిపోయాడు. కొంతమంది అయితే డీప్ దీంట్లో ఉంటారు, కానీ నేను అలా లేను. ఎందువల్లంటే తెలుసుకున్నాను నేను, శరీరం కాలుతుంది, పోతుంది, శరీరం కాలుతుంది అంతే కదా, ఆత్మకి లేవు కదా చావు అన్న విషయం కూడా భగవద్గీతలో ఏనాడో చెప్పారు. కానీ మనం నిజ జీవితానికి వచ్చేసరికి కొన్ని మనకి ఉంటాయి కాబట్టి నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఆ జీవితం ఉన్నంత వరకు ఆనందంగా 10 మందితో మంచిగా ఉంటూ 10 మందిని ప్రేమించాలి. ఈ మెడిటేషన్లో ప్రేమించడం అనేది కూడా నేర్చుకున్నాను నేను. ప్రేమ అనేది చాలా ముఖ్యమైనది. తోటివారిని ప్రేమించమన్నా అని ఎప్పుడో విన్నాం మనం పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి. అయితే ఈ మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత నేను ప్రేమించిన తర్వాత ఈ నా జీవితం సాఫీగా జరిగిపోతుంది. కానీ అవాంతరాలు కూడా కొన్ని ఏర్పడ్డాయి నాకు. ఒకరోజు నా ఆఫీస్ డ్యూటీకి వెళ్ళినప్పుడు కాళ్ళలో పడిపోయాను నేను. పడిపోతే లేచిన తర్వాత నడవలేని పరిస్థితి. నేను అనుకున్నాను నాకేదో జరిగింది, కాలు ఎక్కడో ఇరిగింది అనుకున్నాను. నేను విశ్వాన్ని కోరుకున్నాను, భగవంతుడా నాకు ఈ వయసులో ఏంటి ఈ రకంగా అలా చేసావని. బాత్రూమ్కి వెళ్ళేసరికి కుంటివాళ్ళగా నడిచి వెళ్ళాను నేను. నేను అనుకున్నది భగవంతుడు ఎలా జరిగిందో కానీ 3-4 రోజుల్లో నేను ఎప్పటికీ సైకిల్ మీద వెళ్తున్నాను ఎప్పటికీ డ్యూటీకి కొప్పాక. కానీ ఇప్పటికి కూడా ఆ మెడిటేషన్ వల్లే నాకు చక్కగా హ్యాపీగా ఆ రోజు నుంచి ఒక్కరోజు కూడా నేను మానలేదు. సైకిల్ మీద వెళుతూ సైకిల్ మీద వస్తూ కూడా చక్కగా సెట్ అయిపోయింది. ఎలా సెట్ అయిందో తెలియదు. అది అద్భుతం, నాకు స్వయంగా అనుభవం జరిగింది. మెడిటేషన్ వల్ల ఎలాంటి అద్భుతం అనేది నేను స్వయంగా అనుభవించాను. ఇటువంటి అద్భుతాలు కూడా ఉన్నాయి అనుకున్నాను. నేనైతే కాలు విరిగిపోయింది అనుకున్నాను అంతే. అలాంటిది కేవలం ధ్యానం ఎంత చక్కని జీవితాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు అన్న దాంట్లో నేను చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను ఈవేళ. పెద్ద పెద్ద మాస్టర్లు వచ్చి చేసిన తర్వాత ఈ రకంగా చాలు, ఈ జీవితానికి ఎంతకంటే ఏం కావాలి నాకు. అయితే నా మిస్సెస్ కూడా అసలు తన వల్లే నేను వచ్చాను అనుకోండి. అయితే నా మీద ఇప్పటికీ కూడా కొంచెం కేకలు వేస్తూ ఉంటుంది. ఇప్పటికీ ఈ రోజు కూడా, స్టిల్ టుడే కూడా ఆ కేకలు వేస్తున్నా తెలుసుకోవాలి తను కొంచెం. నేను ఎందుకు ఇద్దరు అరుచుకుంటే సుఖం లేదు, ఒకరు అరిచినప్పుడు ఒకరు కాముగా ఊరుకోవాలి. భార్య ప్రతి ఇంట్లో ఉండేవే. కానీ మనం ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొన్ని మార్పులు తెలుసుకోవాలి. What is life ఏంటి, ధ్యానం వచ్చిన తర్వాత తెలుసుకోవాలి కదా కొన్ని విషయాలు. ఆత్మానందం అనేదాన్ని తెలుసుకున్నాం, సరే 10 మందితో ఉన్నాం తెలుసుకున్నాం. కానీ ఇంట్లో కూడా భార్యాభర్తలు ఎలా ఉండాలో కూడా తెలుసుకోవాలి. అంటే నా భార్య అనలేదు, చాలామంది ఇంకా అజ్ఞానంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హితవు పలుకుతున్నాను, నేను చెప్తున్నాను. నా వయసు 70, కానీ నా వయసు 70 అయినా నేను 30 సంవత్సరాలలాగా ఈవేళ ఉంటాను నేను. అది కూడా కేవలం ధ్యానం వల్ల జరిగింది నాకు. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి pmc యాజమాన్యానికి అందరికీ యావత్ మందికి కూడా నేను అనేక నమస్కారాలు తెలుపుకుంటూ, ఆ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి అనేక వేల నమస్కారాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.